Hello friends, welcome back to our channel. Tejas భారతదేశం అభివృద్ధి చేసి తయారు చేసిన యుద్ధ విమానం. డెల్టా వింగ్ కలిగి ఒకే ఇంజిన్తో పనిచేసే Tejas multi role light combat యుద్ధ విమానం. దీన్ని భారత Aeronautical Development Agency, Hindustan Aeronautics లిమిటెడ్లు రూపొందించాయి. దీని ప్రధాన వినియోగదారులు భారత వైమానిక దళం, భారత నావికా దళాలు. పాతవై వయసు పైబడుతున్న MiG-21 యుద్ధ విమానాల స్థానాన్ని పూరించేందుకు 1980లలో మొదలుపెట్టిన లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ కార్యక్రమం నుంచి రూపుదిద్దుకున్న విమానమే తేజస్. 2003లో ఈ యుద్ధ విమానానికి అధికారికంగా తేజస్ అని పేరు పెట్టారు. తేజస్ తోకలేని సంయుక్త డెల్టా వింగ్ కాన్ఫిగరేషన్ను ఒకే డోర్సల్ ఫిన్తో ఉంటుంది. ఇది సాంప్రదాయక రెక్కల డిజైన్ల కంటే మెరుగైన హై ఆల్ఫా పనితీరును అందిస్తోంది. దీని వింగ్ రూట్ లీడింగ్ ఎడ్జ్ 50 డిగ్రీల స్వీప్, బాహ్య వింగ్ లీడింగ్ ఎడ్జ్ 62.5 డిగ్రీల స్వీప్, వెనుక ఉన్న అంచు 4 డిగ్రీల ఫార్వర్డ్ స్వీప్ కలిగి ఉంది. Relaxed static stability, fly by wire flight control system, multi mode radar, integrated digital avionics system, మిశ్రమ పదార్థ నిర్మాణాల వంటి సాంకేతికతలను తేజస్సులో సమకూర్చారు. ఇది సమకాలీన సూపర్సోనిక్ పోరాట విమానాలలో అతి చిన్నది, అత్యంత తేలికైనది. HAL HF-24 Marut తర్వాత హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసిన రెండవ విమానం తేజస్. ఇది సూపర్సోనిక్ ఫైటర్ విమానం. 2016 నాటికి తేజస్ మార్క్ 1 భారత వైమానిక దళం కోసం ఉత్పత్తి జరుగుతూ ఉంది. భారత నావికా దళం కోసం నావికాదళ తేజస్పై వైమానిక పరీక్షలు జరుగుతున్నాయి. వాయుసేన కోసం 200 సింగిల్ సీట్ యుద్ధ విమానాలు, 22 సీట్ల శిక్షణ విమానాలను అవసరమని అంచనా వేశారు. నావికా దళానికి కనీసం 40 సింగిల్ సీట్ ఫైటర్లు అవసరమని అంచనా. వాయుసేనలో మొదటి తేజస్ యూనిట్ నంబర్ 45 స్క్వాడ్రన్ 2016 జూలై 1న 2 తేజస్లతో ఏర్పాటు చేశారు. ప్రారంభంలో బెంగళూరులో ఉన్న 45 స్క్వాడ్రన్ను తర్వాత తమిళనాడులోని సూలూరు వద్ద ఉన్న స్థావరానికి మార్చారు. 2016 నాటికి తేజస్లో ఉన్న విడిభాగాల్లో స్వదేశీ విలువ ప్రకారం 59.7%, సంఖ్య ప్రకారం 75.5% అని రక్షణ శాఖ సహాయ మంత్రి సుభాష్ భామ్రే పార్లమెంట్కు నివేదించారు. తాజాగా ఈ తేజస్ విమానాల్ని భారత సైన్యం పాకిస్తాన్కు బహుమతి రూపంలో ఇవ్వనుందని తెలుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.